కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు కమిటీ రోడ్డు నందు గల కిరాణా షాప్లో నిన్న రాత్రి దొంగతనం జరిగింది. కిరాణా షాపు బయట లోపల CC కెమెరాలు ఉన్నప్పటికీ దొంగ CC కెమెరాలకు చిక్కకుండా జాగ్రత్త పడ్డాడు. తెలివిగా కరెంటు పోల్ దగ్గర మెయిన్ వైర్ సప్లై తీసివేసి షాప్ దగ్గర కరెంట్ వైర్, CC camera వైర్లు కట్ చేసి షాపుకు వేసిన తాళాలను గడపారతో ప్రెస్ చేసి షాప్ షట్టర్ను ఓపెన్ చేసి దొంగతనం చేశాడు. దుండగులు షాపులో ఒక బస్తా కంది బ్యాలు, ఒక ఆయిల్ డబ్బా, 50,000 రూపాయలు విలువ చేసే సిగరెట్ల ప్యాకెట్ల డబ్బా, 65,000 రూపాయలు క్యాష్, సుమారు 1,25,000 రూపాయల సరుకులు క్యాష్ దొంగతనం చేసుకుని వెళ్లారని షాప్ ఓనర్ తెలిపాడు. బోయ తిమ్మప్ప ఏఎన్టీవీతో మాట్లాడుతూ, మాది కమ్మలదిన్నె గ్రామమని, కమ్మలదిన్నె గ్రామం నుండి ఎమ్మిగనూరులో కిరాణా షాపు పెట్టుకుని బ్రతుకుతున్నామని, రోజు గ్రామం నుండి పట్టణానికి తల్లి పిల్ల కష్టపడి చేసుకుని బ్రతుకుతుంటే ఇలాంటి సంఘటనలు జరగడం వల్ల మేము కోలుకోవడం కష్టమని, గ్రామాల్లో పంటలు సరిగా పండక, సకాలంలో వర్షాలు సరిగా రాక బ్రతకలేక పట్టణంలో కిరాణా అంగడి పెట్టుకొని ఊరికి ఊరికి అప్ అండ్ డౌన్ చేస్తుంటే ఇలా జరిగిందని భావోద్వేగానికి గురయ్యాడు కమ్మలదిన్నె బోయ తిమ్మప్ప. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, పోలీసులు షాప్ దగ్గరకు వచ్చి విచారణ చేశారని, పోలీసులు నిందితులను పట్టుకొని తమకు న్యాయం చేయాలని కోరారు తిమ్మప్ప.
ఏం జరిగింది బాబు?
సార్, ఇక్కడ ఈ కడ్డీ ఉంది సార్. ఆ కడ్డీని గడారితోటి ఇరగొట్టి ఇక్కడ ప్రయత్నించినాడు పోవడానికి, లోనికి పోవడానికి. అది కాలేదు. లోన ప్లైవుడ్ ఉంది, అడ్డం పెట్టినాము సార్, రాకుండా. అది రాలేందుకు ముందుకు వెళ్ళి ఫ్రంట్కి వెళ్ళి ఆ ఫ్రంట్లో స్వెటర్ని లాక్ చేసి తీసేసి పోయి దొంగతనం చేసుకుని పోయినాడు సార్.
హలో, మాది కర్నూలు జిల్లా పెద్దకోడూరు మండలము, కమ్మలదిన్నె గ్రామము. మేము అక్కడ నుండి ఇక్కడ బతకడానికి వచ్చి షాప్ పెట్టినాము. షాప్ పెడితే మా అంగడిలో దొంగతనం పెట్టినారు. మెయిన్ వైర్ కట్ చేసినారు, కరెంట్ మన కాడ కట్ చేసి ఇక్కడ CC camera పెట్టినాము. CC camera cut చేసినారు. సరుకు ఏమేమి పోయింది దీంట్లో, షాప్లో ఏమేమి పోయిందంటే షాప్లో కౌంటర్లో 65,000 డబ్బులు పెట్టినాము. నూనె కట్టలని పెట్టుకున్నాము. ఒక 50,000 రూపాయల దాకా సిగరెట్లు పోయినవి. ఒక బ్యాల ముట్టు పోయింది, ఒక మంచి డబ్బా క్యాన్ పోయింది. మాము రాత్రి 12:30కి వచ్చేయింది, 1 గంటకు వచ్చేసినాము. 1 గంట నుండి వచ్చి చూస్తే పెరికేసినారు, వాకిలి పెరికేసినారు, షట్టర్ పెరికేసినారు.
మొత్తం ఎంత విలువ చేసే సరుకు క్యాష్ పోయింది అనుకుంటున్నారు?
మొత్తం వచ్చి 1 లక్ష రూపాయలు సరుకు, 1,10,000 1,20,000 దాటుతుంది అంత కౌంటర్ గింటర్ వచ్చి.
మరి CC కెమెరాలు ఉన్నాయి కదా, ఎందుకు రికార్డ్ కాలేదా?
CC కెమెరాలు ఉంటే ముందే కట్ చేసినారు, వైర్ కట్ చేసినారు. ముందర వైర్ కట్ చేసి దాన్ని ముందర పైన మెయిన్ వైర్ కట్ చేసి CC camera wire కానీ కట్ చేసినారు. కట్ చేసి షట్టర్ పెరికేసినారు.
కరెంట్ వైర్ కట్ చేసినారా?
ఆ వైర్ కరెంట్ వైర్ కానీ కట్ చేసినారు.
ఎట్లా ఇది షట్టర్ని ఓపెన్ చేసినాడు?
ఏం గడపరతో ఓపెన్ చేసినారు, అంత కాట్ల కాట్లు పడినవి. వెనక కానీ గడపరతో పొడిచినారు. వాకిలి వెనక వాకిలి అది బాగా బలంగా ఉంది, వచ్చలేదు. అది రానట్లుంటే ఇక్కడ CC camera దీన్ని పెరికినారు, వచ్చే ముందు పెరికినారు. ఏరో పిల్లడు ఫోన్ చేసి వచ్చేసినాము మేము. రాత్రి 2:30కు వచ్చేసినాము. వచ్చి ఆయన చూసి ఎవరు చిక్కడం లేదు, ఈడ ఇంకా పట్టుకోవడం లేదు.
సరుకు ఏం పోయింది?
సరుకు 65,000 డబ్బులు పోయినవి, ఒక 25,000 సిగరెట్ ప్యాక్ పోయినా, సిగరెట్ ప్యాక్లు పోయినవి, ఒక మంచి క్యాన్ పోయింది, ఒక బియ్యం మూట పోయింది, బ్యాల మూట పోయింది.
మీరు పోలీసులో కంప్లైంట్ ఇచ్చినారా స్టేషన్లో?
పోలీసులు రాత్రి వచ్చేసినారు, రాత్రి మా ఇంట వచ్చేసినారు. రాత్రి పోలీసులు వచ్చినారు. పోలీసు వాళ్ళు ముగ్గురు వచ్చినారు, ఎస్ఐ వచ్చినాడు, సిఐ వచ్చినాడు. వచ్చి అంతా చూసుకొని పోయి కాసి పోయినారు, వాళ్ళు అదే పోయినారు. మేము ఇంక తెల్లగా అయింది, షాప్ తెరుచుకున్నాము.
కంప్లైంట్ చేసినారు అట్లయితే
చేసినాము, రాత్రి చేసినాము కంప్లైంట్.
అంటున్నారు ఇప్పుడు.
ఏం కోరుతున్నాం, మా డబ్బులు పట్టించి వాళ్ళు పట్టించి మన స్టేషన్లో లోపలికి వెళ్ళే వాళ్ళని ఇస్తున్నాము.